వీడియో పెట్టాలనుకున్నా నేను ఒకటే నేను ఓపికపడి చేస్తుంటే బాగా
నీకేం కాదు తెలుసా?
అటు వచ్చి అది మండలు ఎత్తుకుని పోతారు. అది వాళ్ళు వేసిందేనా? ఇంటికాడ ఇంటికాడ వేసిందేనా?
జరుగు.
రైస్ రైస్ బాబు రైస్.
గ్లాసెస్ పడేసి రాపో అని ఎప్పుడో చెప్పా.
అందులో పడేస్తుంటే
ఈ వంద మంది సాములకే వంట చేసిన మామయ్యకి తెలియదా?
తిన్నారా అక్క? మరి తిన్నారా వాళ్ళు?
సార్లే ఆపే మంచి రాగట్టి.
వద్దు అక్క.
కింది పోండి.
యూట్యూబ్ స్టార్ వంట Acharao సునీత.
టమాటీలు తింటాను ఎలా నాని?
అలానే వేస్తే దానిలో వేసేది మొత్తం ఎందుకు మాయా?
మొత్తం
మొత్తం పడతాయి అలా పట్టవు. చాలు చాలు.
చాలు. మళ్ళీ ఏమైనా కూరలకి
కూరలు కాదు, ఎక్కువ టమాటాలు.
పోయితాయి.
అయిపోయిందా?
వస్తాను అయిపోయింది.
కారం బాగుందా లేదా అడుగు.
అది పట్టించిన కారమే.
నాలుగు నిమిషాలు వేసిన సరిపోతుంది.
చాలు, వేసుకోవాలి. చెప్పరా. కొద్ది పడింది మా కారం.
పోతుంది చూడు స్మెల్.
అదే చెప్తాను, కొంచెం పడి.
స్మెల్లే చెప్పింది మనకి. వన్ చూడు అంటే ఏం లే,
చాలు చాలు, ఎక్కువ.
ఎక్కువ కాదు. ఇంకా తగ్గించేయి. మసాలా ఏమైనా ఉందా? గరం మసాలా వేసేది
అవును, కలర్ఫుల్ రావట్లే కూర.
వస్తుందా? బాగా వస్తుందా? బస్.
సాంబార్ సాంబార్ రైట్. కుమ్మలాడే సాంబార్ రెడీయా? నువ్వే ఉల్లిగడ్డ ఆహా అక్కడ ఉంది. ఓకే,
ఫోన్ చేయరా, ఫోన్ చేయరా. ఏయ్
అదాలే నాని,
ఏయ్ ఏయ్
ఇది కూడా ఎలిగిపోయారు పోయి
ఏ ఎక్కువ ఎలిగి నాని.
ఏయ్ ఏయ్ నన్ను వెయ్యి ఎక్కువ చేయమంటలేదు.
నాలుగేసి మాయా అడుగు అనుకుంటున్నాను బాబాయ్. ఆకులు ఆకులు పోయేస్తున్నాను దొరకలే.
నాకు చెప్పు, అమ్మ తీసుకెళ్తాను. కాలేదు ఇంకా వేడి, ఇంకో మంట పెట్టు బాబా.
మాయ పెడతానే మాయా.
వేడే
అవును ఆల్రెడీ
అంతేమొద్దు, నీ దానిలాగా తీయద్దు నాది.
కట్ చేసుకో, తెలిసిద్ది అప్పుడు కష్టం ఉంటుంది అనేది.
కట్ చేయడం ఉండదు. నువ్వు చెప్తాను నా కష్టం గురించి. గంట రెండు గంటలు
వాళ్ళు మా మమ్మీ టాకులు అంతే చేస్తారు కదా. చెంచా తీసుకున్నాను, ఇంతంతే ఎక్కువ అయింది సొరకాయలలో. స్వీట్ మేము కూడా తెచ్చినాం రా వచ్చేటప్పుడు.
చాలు, ఇంకెందుకు
తీయగా
తిరుపమ్మాలకు పంపించినాం. పెద్ద కళాయి లేక పిత్రి కళాయిలలో చేస్తాను.
ఎక్కువైనాయి.
చెప్పనా? సునీత కూర పూరి కూర తెలుసా నీకు? హోటల్ తినే పూరి కూర అట్టుండకపోతే నన్ను అడుగు.
స్మెల్ మంచిగా ఉంది. తీ ఇక తీసేయి, అవి ముక్కలు ఎక్కువైనాయి.
అంతేనా? శనగపిండి కూడా
అదే పడుతుంది. అవి అప్పడాలు అప్పడాలు నంచుకొని తింటుంటే అట్లా ఏముంది దెబ్బకి.
అంతేనా?
ఇంకది
దీని మీద ఏం పెట్టాలి? లేరా
బగారా రైస్ అది.
చాలు. ఆడ కండవే కవర్ చేస్తుంది.
నువ్వు నాకు నడవలేవా నుంచి?
మళ్ళీ ఆడ అన్నీ ఉన్నాయి కదా అందుకోసమే.
చాలా
పోయి రైట్
చాలే. ఓ మేము తినొద్దు ఇక.
ఎక్కువ పడదు దీంట్లో.
బాగుంటుంది నెయ్యి.
ఇదో నాకు చెప్తే ఇంటికంటే దేవన్నీ
ఏమి ఆవు నెయ్యి చేసారు వాళ్ళు.
ఏదిరా
ఎక్కువైతే కొంచెం
వంకాయలు చేసారా?
ఇక్కడే ఉంది నా ఇంకా. సరిపోయింది. ఇది తిప్పు నాని ఒకసారి.
అదేంది?
ధనియాలు కూడా తినాలంటే నన్ను
ఏంది తినేసిరా?
ఏ లేదు
మగ్గాలి గారు ఏలండి.
కొత్తిమీర పుదీనా పక్కన ఉంది.
వేస్తలేగమ్మా, కంగారు పెట్టమాక.
ఓ ఎన్ని
అది వంగిపోతే దీంతోనే తీయ్యా.
మాడుతున్నాయి మాడుతున్నాయి మాడుతున్నాయి.
నేను పల్లీల కోసం అని తెప్పించినది.
కోసం కోసం
చాలే,
ఏ దేంతో చేసే పని దాంతోనే చేయాల. అది ఊడిపోయింది కడుగుతుంటే.
వాడికి నచ్చినట్టు చేయని. అన్ని ఎందుకురా
అయితే మళ్ళీ కళాయి దింపొచ్చు, ఇక కళాయి దింపొచ్చు ఇక
అవసరం లేదు.
ఓరయ్యా, అవన్నీ ఎందుకు?
చాలే.
తీస్తూనే ఉన్నా నేను ఇక్కడ.
మీరు వద్దు వద్దని చెప్తే తీసుకొచ్చి ఇచ్చారు నాకు, ఈ చేతులు పెట్టింది.
నువ్వు దాన్ని పట్టుకోవడం రాలేదులే అయ్యా, చెప్పమని చెప్పలే దాంతో.
అన్ని కొలిచి ఇంకా గ్యాస్ మర్చిపోతాం మళ్ళీ. ఉప్పు
అట్ట పట్టుకొని ఉంటే అయ్యే ఎగేయి.
ఆగలేదు చిన్ని.
ఎర్ర కాలేదు.
పోతాను అనవసరంగా అటు.
అది ఉడిపోతుంది అది.
బుజ్జి అదే చెప్పిందిలే కానీ అనా
నువ్వు చిన్నగా నీలే
ఏయ్
కళాయి పోయిన పెట్టు, గార్లకి వేసుకుంటారు.
పెట్టు.
చాలు. ఎందుకు అంత తెస్తున్నావే?
ఏయ్
ఎన్ని కేజీలు
చాలు ఇక.
ఎవడు తెలుసు ఎన్ని కేజీలు అండి? వేసుడు అర్థం.
బెండకాయ
ఓ కషం అవుతాయి. ఊరా ఉప్పు కషం అవుతుంది అది కారం.
అలా బెండకాయలు లేలే కానీ
ఏ కారం
నూనె పెట్టి
కారిద్ది.
మళ్ళా గ్యాస్ వేస్ట్ కాకోకుండా
కింద పోతున్నాయి.
పోతే మళ్ళీ
కింద పోతుంది, ఎగరబడి కింద పోతుంది.
పోతే ఒకటి చేసేది ఏముంది?
అరే చాలే.
మాట్లాడుతుంది ఇంత చూడండి ఉప్పు
నువ్వే తినాలే. సరిపోలే.
అవదు పాడే ఉంది.
ఇగో ఉప్పు ఏమి వేసింది చూడవే.
చాలు, నన్ను ఎక్కువద్దు, వద్దులే.
బజ్జీలు ఉన్నాయి కానీ
వాళ్ళు కాలుతున్నాయి అసలు.
బజ్జీలు ఉన్నాయి, అప్పడాలు ఉన్నాయి,
కాదన్నా తక్కువ ఉంది పైన.
టమాటా చట్నీ చేయండి. టమాటా చట్నీ, పల్లి చట్నీ.
కారం తక్కువైందా?
గాలి తగల నీకు అమ్మ,
మంచిగా ఉంది. మూతేద్దాం.
సరిపోయిందా?
గాలి తగల నీకు.
మళ్ళా ఉప్పు కారం సరిపోయిందా?
ఇది ఏంటిది?
నైట్
ఉప్పు ఇప్పుడు ఎత్తి డబ్బునే ఎసరు కాగింది.
ఓ ఉప్పుతోనే అసలు కాగి దాని నుంచే మంట మంట పెట్టిన వేస్ట్ అని ఇక
పని మరి ఉపయోగ పంట పని
అంతే అంటుంది.
వీడియో తీస్తున్నావా? అరే కన్ను తీస్తున్నావా నువ్వు?
ఉప్పు వేసాక మంట పని చేయాలట.
ఎసరు కాగి
తింటావా? ఓకే మంచిది.
పెద్దలు చెప్పిన మాట వినాలట.
కాలుతాను పొల్ల సమయం చేయాలి.
చాలా
ఏయ్
ఎందుకు నాని ఆల్రెడీ కూరలు తక్కువ ఉంటే వేసుకోవచ్చు కదా.
అలా కూరలలో ఉన్నాయి.
అయినా రావాలంటారు అక్క.
కవర్ లేదా? కవరు చిటిగారు లేవా?
ఎందుకు చేయి తడుపుకొనేసే కాడికి
చిటిగారు చిటిగారు పురుగులు లాగేసి అయిపోయింది.
అట్టే
అటైతే రెండు మూడు అయినా వేయచ్చు.
మంచి రాదు నాని.
చిటిగారు పురుగులు లాగిపోయా? అంతే. ఏయ్ అట్లా కాదురా.
లాగా.
కాదు కరేపాకు దీనికి రావు కదా, వస్తాయా?
అంతే.
వద్దు, ఇది ఇది కొమ్ములే.
అది
అదే అదే అదే.
బొక్కుందిగా.
అదే మరి గారంటే బొక్క ఉండదుగా.
కాదే, గుండ్రం గుండ్రంగా తిరిగిపోతుంది ఆ గారె.
మన ఏం రాలేదా? అయ్యో పకోడీలు వచ్చినట్టు వచ్చినా నేనైతే
జున్ను
ఏం ఏంటిది బాబాయ్?
పకోడీ
పకోడీలు పకోడీలు మనం బాగా వేద్దాం.
ఎవరైనా
అంతే. ఇంకేంది?
ఒకటి తిని చూడు వేడి వేడి.
నువ్వే తిను.
ఎవరే
వేడికే.
తీసేదాకా ఆగదు. ఇది మళ్ళీ నాకు అంత
ఎత్తన ఉండాలి, ఎత్తన ఉండాలా
అది ఆడ కూడా వచ్చిద్దామని భయం.
నాకు అంత పెడతాను ఏంది అంటది.
గుంపు గుంపు ఎవరు అట్టే ఉండాలి. అది ఒక్కడే అంటే మరి పని అయితే లేకపోతే కాదు.
అంతే రైట్.
లేకపోతే ఆరు గంటలకు అయితే భోజనం.
వదిన నువ్వు స్పీడ్ స్పీడ్ అయ్యారా?
నువ్వు చేపెట్టాక కానీ
ఇంకా పిన్ని తిని చూడు.
చూడు, ఎవరు చేసే పని వాళ్ళు చేయాలంటే అదే.
ఎవరు మీరే చూడాలా?
నువ్వే తిను.
అమ్మో నేను చూడమ్మో.
నువ్వు తించుకోవాలా?
ఎవరు పోయి కడితే వాళ్ళే చూడాలి.
ఇంకా మావయ్య
ఆయన చూడు ఒకసారి.
ఉప్పు ఇప్పుడే వేయాలా? ఫస్ట్ ఫస్ట్ ఉప్పు.
బాబాయ్ తెచ్చుకుంటా మంచిది. ఏడా ఫస్ట్
ఎలా వేయాలి ఫస్ట్ ఉప్పు?
ఉప్పు చూడాలి.
ఇవాళ అయ్యేదేనా బాబు? మూడు దాటిందిగా, ఐదింటికా?
కొంచెం
సాయంత్రం అన్నవేనా?
నీకెందుకురా గుడ్డాడా?
ఆకలి అవుతుంది.
ఆకలైతే తిను, గారెలైనాయి.
అట్లా తినను కదా, అందరం కూర్చొని తింటే బాగుంటుంది.
గారెలు ఉన్నాయి, బజ్జీలు ఉన్నాయి, పురుగులు ఉన్నాయి.
మరి ఇక ఐదు అంటే అందరు కూర్చొని తినాలంటే అన్ని కావాలి కదా.
జీలకర్ర ఫ్లేవర్ అది.
దాన్ని తిప్పాలా
జీలకర్ర ఎక్కువ వేసి రారా.
దుల్కర్ దుల్కర్ సల్మాన్
తిప్పాలా దాన్ని.
జీలకర్ర ఎక్కువ వేసి
కర్రోడు మామూలు కాదు అట్లా అసలు. వాడు ఎప్పుడు రానుడు వచ్చి మీద పడుకుంటాడు అసలు, కొద్ది కథ కాదు కాబట్టి.
నువ్వు మేనేసుకున్నావు కాబట్టి
ఫోన్ ఇచ్చినావుగా.
ఏ వాడు ఫోన్లో ఎవరు అంటే అందరి పేర్లు చెప్తాడు, తాత అంటాడు, నన్ను చూపిస్తాడు.
మంచిదేగా మంచిదేగా.
ఫోటో చూపించిన
ఏదో అంత గౌనేసుకుందంటే నేనే అంటాడు.
ఆయన కూడా చూపించిన బాగానే చెప్పిండు.
వాడి మొఖం వాడే గుర్తురాదా?
ఆహా, అట్లా కాదు, కొంతమంది తెలియదు కదా.
వాడు చిన్నప్పుడు బీపీ పెట్టింది చూపిస్తే ఎవరు అంటే పాప అంటాడు మళ్ళీ. పాప కాదురా నువ్వే రానంట.
ఓ ఫోన్ వచ్చింది నాని.
ఎందుకు మళ్ళీ మేడపల్లి పోయేసినావానే?
జరుగు, ఇంక ఇంక జరుగు, ఇంక జరుగు. ఎంతసేపు వచ్చి బద్రీనాథ్? ఎంతసేపు అయింది వచ్చా అంటున్నా. ఇప్పుడేనా? అందా
ఎలా బజ్జీలలా?
నీకు వచ్చినట్టు
మరి కింది పైకి
ఇంట్లో పోరా
తీసుకో.
దారి లేదు అందుకని.
మా పాపిగా లేదు దీంట్లో.
సపక్కన తీస్తే పచ్చిగానే అనిపించింది.
అంత సీన్ లేదు. ఇప్పుడు రెండు ఫోన్ల నుంచి చేసినా కూడా నువ్వు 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 కూడా పోరాదా రేపు?
ఒక ఒక రెండు నిమిషాలు చల్లారినాక తింటే సెట్ అవుతుంది ఏదైనా.
అయితే నేను చేస్తాను.
తినుకుంటూనే వేస్తారు మా వాళ్ళు.
అది కాదు, ఇదైతే అలాగే వచ్చి ఊరికి వేస్తారు, అవి చేస్తారు, వేస్తారు, ఏందో మరి.
సరిపోయింది. కానీ
చల్లారితే సెట్ అవుతుందా?
ఏం కాదు, వేడి మీద ఏదైనా అంతే ఉంటుంది బుజ్జి.
వేడి మీద అంతే ఉంటుంది మగ్గాల.
వాము వీళ్ళు భలే కడుక్కోర్రగా మీ ఇంట్లో దోనే చూడొచ్చు.
ఏం తెలియదు.
అన్న భూగల ఉంది.
నీళ్ళు పోతాను.
పోయేస్తూనే దాన్ని.
మరి అలా పిండి పట్టట్లేదయ్యా.
ఇంటి అడుక్కొచ్చినప్పుడు అట్నే ఉంటున్నాను.
మామయ్య అన్ని దేవేస్తాను.
లే.
సరే, ఫోన్ ఏడ పెట్టినవే?
అయ్యా, ఇప్పుడు చెయ్యి, నెట్ ఆన్ చేసిందంట.
చేయండి ఇప్పుడు.
చెయ్యి.
చేస్తా ఇప్పుడు.
ఏం పెట్టాలా? ఈ ఇంట్లో ఇరుకుండదని పెట్టాలా?
మా ఇంట్లో ఇరుకు ఉన్నా కానీ మా
మా అన్నయ్య చేస్తా ఉంటారు, నేను తింటా ఉంటా.
ఇంటిలోనే ఇరుకుండదు అదే.
ఎవరితో మాట్లాడుతాను ఎవరితో మాట్లాడుతాను ఒకటే మాట్లాడుతాను నేను.
ఫోన్ మాట్లాడు.
ఇప్పుడేగా చేసింది.
వాళ్ళు చేయటానికి, నేను తినటానికి.
ఓకే.
వాడు గారి అండి ఒకటి గారికే వచ్చిండు వాడు.
బజ్జి కావాలా, కారి కావాలా?
అరే దిప్పురా స్వర్గా.
నువ్వు మాట కంటే చూస్తాను అయ్యా, ఒక్క పక్కే అవుతుంది.
నన్ను లేవని మామయ్య వాటిని పిచ్చి పిచ్చి చేస్తాను.
ఏం పిచ్చి పిచ్చి చేసిన వాడు కనపడితే కాబట్టి వాడు ఇష్టం వచ్చినట్టు చేస్తాడు, నీకెందుకు?
ఇది తిప్పవే, మాడుతుంది యువతలది. మామయ్య
బాబు మంట తగ్గి, బాబు మంట తగ్గి.
మంట తగ్గి.
మన తగ్గి.
కింద పైన మాడిపోతున్నాయి, కింద పచ్చిగా ఉన్నాయి.
మామయ్య వేసిన ఏది?
పోయి పోయి మాట్లాడుకోకుండా పిల్లలు వల్ల మధ్యలో.
కూరలు కాని రావాలి, ఏ కూర ఏదో తినటానికి
గ్లాస్ ఇరా.
నాయన
రావాలిగా.
అందులో కానరావద్దా?
బాబు.
పంప భోజనం అమ్మా ఇది, నీకు తెలవలే.
హలో
బొమ్మ భోజనం.
నీకు నీకు హలో అమ్మా.
వాడుతుంది. ఇదిగో ఈడ పెడతానా?
వంకాయ. హలో వంకాయ
వంకాయ వేసినట్టుందిగా.
వేసిన అంతా కలుపుకుంటా.
ఫోన్ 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 పక్కన పెట్టి ఫోన్.